V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు దివ్య విశ్వశక్తి పరివార ప్రచారకులు స్వామి ఓం స్వరూప్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మనకున్న సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
శుభాశీస్సులమ్మా.
ప్రస్తుత కాలంలో ఒకప్పటి కాలంతో పోలిస్తే బంధాలలో విలువలు తగ్గిపోయాయని చెప్పి క్లియర్గా అర్థమవుతోంది. ఎవరికి ఎవరి దగ్గర వాల్యూ అనేది లేదు. అది కుటుంబంలో వాళ్ళ మధ్య చూసుకున్నా, సన్నిహితుల మధ్య చూసుకున్నా కూడా ఆ విలువలు లోపించాయి. అంటే ఇది పరిస్థితుల ప్రభావం అనుకోవచ్చా? అసలు దీని గురించి మనం ఏమనుకోవచ్చు? మళ్ళీ తిరిగి ఆ బంధాలు, బంధుత్వాలు, ఈ విలువలు రావాలి అంటే మనం చేయాల్సింది ఏంటి?
బాగుందమ్మా. ఈ కలియుగంలో మొట్టమొదలు కలి యొక్క ప్రవేశం కాబట్టి ఐదు వేల నూట ఇరవై ఆరు సంవత్సరాలు అవుతోంది కలి ప్రవేశించి. అప్పటి నుంచి మార్పులు చేర్పులు సహజంగా రావాలి. ఎందుకంటే దాని ఆ కాల మహిమ ఇది. ఎంత కాల మహిమ ఉన్నా కూడా మనకి విజ్ఞానము, ఆ పరాజ్ఞానం ఉంటే అది మన ఏం చేయలేదు. దైవ స్మరణ, శక్తి స్మరణ, శక్తోపాసన, సూర్యోపాసన చేస్తే మనమేంటో మనని గుర్తిస్తుంది, గుర్తింప చేస్తుంది. ఈ బంధాలు, తల్లిదండ్రులు, పిల్లలు ఇవన్నీ కూడా ఎందుకు ప్రేమించ ఒకరినొకరు ప్రేమించడానికి ఇష్టపడడానికి కారణం ఏంటంటే, తల్లిదండ్రులు ఎంతో ఇష్టంతో పిల్లల్ని కంటారు. ఎందుకు అంటే వాళ్ళ యొక్క రక్త మాంసాల్ని పంచిపెట్టి కన్నందుకు. ఎన్నోసార్లు చెప్పాము మనం, ఆత్మల్ని కనలేరు, ఓన్లీ శరీరాన్ని ఇవ్వగలుగుతారు.
అవును, శరీరాన్ని.
ఆ ఇచ్చిన ఆ శరీరంలో ఆత్మ ఎంటర్ అవుతుంది. అది కూడా ఎక్కడి నుంచి వస్తుందో కూడా అడ్రస్ చెప్పాం, ఐడియల్ ఆత్మలని. ఐడియల్ ఆత్మలు అనేది లోకం ఉంది, అందులో ఎవరికైనా ఇష్టం ఉంటే వాళ్ళకి నచ్చితే ఆ గర్భంలోకి రావడం, ఆ రూపం తీసుకోవడం జరుగుతూ ఉంటాయి. అది కామన్గా రెగ్యులర్ ప్రాసెస్ అది.
ఓకే.
అయితే ఇక్కడ పుట్టిన తర్వాత ఆ తండ్రి పెరుగుతున్న పిల్లల్ని, స్త్రీలు కానీ పురుషులు కానీ అమ్మాయిలు అబ్బాయిలు ఎవరు పుట్టినా ఎందుకు ప్రేమిస్తారు అంటే, వాళ్ళకి ఇష్టం, బాబు ఇష్టం అనుకోండి, ఆయన బాబుకి కావాల్సినవన్నీ కొనడం, నాలాగా ఉన్నాడు, మా తాతయ్యలాగా ఉన్నాడు, మా నాన్నలాగా ఉన్నాడు, పోల్చుకొని సంతోషపడుతూ ఉంటారు.
పోల్చుకుంటారు,
ఆ రంగు, రూపు, పొట్టి, పొడుగు అన్నీ కూడా. అలాగే ఆ తల్లి కూడాను వాళ్ళ ఇంట్లో వాళ్ళ పోలికలు ఏమన్నా వస్తే ఆవిడ ప్రేమిస్తుంది. కానీ ఈ యొక్క శరీరాలనే ప్రేమిస్తూ ఉంటారు, ఈ బంధాల్ని పెంచుకుంటారు, అనుబంధంగా మారుస్తూ ఉంటారు అంతవరకే. కానీ వాళ్ళు గ్రహించాల్సింది ఆత్మలని కనలేమని తెలియకుండా, తెలియదు పాపం, అది తెలుసుకొని ఆత్మల్ని మనం రూపం ఇచ్చామే కానీ ఆత్మల్ని మనం కనలేము.
ఓకే.
అందుకని ఆత్మలతో కాంటాక్ట్ అయ్యి అంటే ఆత్మల్ని కూడా ఉపాసనా మార్గంలో మంచి ఆత్మలు, దైవాత్మలు ఉంటాయి.
అవును.
వాటిని ఇచ్చేసి అలాంటి వాటిని ప్రేయర్ చేస్తే అవే ఈ వీళ్ళ గర్భంలో అవి రూపం తీసుకోగలుగుతాయి.
హ్మ్. హ్మ్.
మంచి పిల్లలు, వంశీ వంశాలు నిలబెట్టేవాళ్ళు, మంచి అలవాట్లు, మంచి గుణాలు ఇవన్నీ కలిగిన పుత్రులు పుత్రికలు కలుగుతారు.
హ్మ్. హ్మ్.
ఎందుకు? ఎలాగైనా ఇప్పుడు పూజలు పునస్కారాలు చేసి అవే దండం పెడుతున్నాం కదా, ఆ దండం ఇలా కూడా పెట్టి ఆ ఆత్మలు కూడా మంచి సోల్ని నాకు మంచి ప్రాణాన్ని తో ఆ భగవంతుడు మీకు ఇష్టదైవాల్ని కోరుకోండి.
అవును. సంతానంగా. హ్మ్.
కోరుకున్నప్పుడు ఆ భగవంతుడు తప్పకుండా మీకు బ్లెస్ చేస్తాడు.
హ్మ్. హ్మ్.
ఆ భగవంతుడి చేతుల్లో సర్వము ఉన్నది, సూత్రధారి ఆయన.
అవును.
అందుకని వారిని కోరుకోవడం వల్ల ఈ తల్లిదండ్రులకి మంచి సంతానము, సత్సంతానము, మనకి సత్ కుటుంబానికి గౌరవప్రదమైనటువంటి పిల్లలు కలిగి మర్యాదలు కాపాడుతూ సంఘంలో మనని గుర్తించేటువంటి వంశంగా తీర్చిదిద్దడానికి ఆ పిల్లలు ఎంతో కారకులు అవుతారు.
హ్మ్. హ్మ్.
పలానా వాళ్ళ పిల్లలు, పలానా వాళ్ళ వంశం, ఆ అబ్బాయి కలెక్టర్ అయ్యాడు, ఆ అబ్బాయి మినిస్టర్ అయ్యాడు, ఆ అబ్బాయి గొప్ప యాక్టర్ అయ్యాడు, ఇలా ఏదో చెప్తూ ఉంటారు.
అవును. హ్మ్. అవును.
డాక్టర్ అయ్యారు. మంచి బుద్ధులు కలిగినటువంటి పిల్లల్ని కనాలి అంటే పూజలతో పాటు, భగవంతుని నామంతో పాటు, భగవంతుడి యొక్క సంకల్పంతో పాటు మనం కూడా ఒక మంచి సంకల్పం, మంచి సోల్ని ఆహ్వానించే సంకల్పం కూడా ఒకప్పుడు చేసేవారు.
హ్మ్. ఓకే. ఓకే.
పుత్రకామేష్టి ఆ టైం వెనకటికి పూజలు చేసేవారు పిల్లలు లేనప్పుడు.
అప్పుడు మంచి సోల్‌ని ఇన్వైట్ చేయడం కోసమేనా ఆ యాగం?
అదేమో పిల్లలు పుట్టడం కోసం, ప్లస్
ఆహా!
లోతుగా మంచి సంతానం మంచి సోల్నే ఇన్వైట్ చేసినట్టు అవుతుంది.
ఆ! అంతే.
ఎవరో దుర్మార్గుని కనమని ఏ దేవుడిని అడగం కదా, నాకు ప్రసాదించు తండ్రి దుర్మార్గుడు పిల్లల్ని, పిల్లలు లేరు అంటే ఎవరినో పిల్లల్ని ఇస్తారు, అలా కాదు.
హ్మ్. అవును. అట్లా కాదు.
సన్మార్గమైన పిల్లలు, సత్సాంప్రదాయాన్ని కాపాడే పిల్లలు, ప్రేమించే పిల్లలు, ప్రేమించబడే పిల్లలు అనే కదా అర్థం.
హ్మ్. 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 ఇప్పుడు గురుగారు ఆహ్, మనం ఎంత కోరుకున్నా, ఏం చేసినా మన కర్మను బట్టే గదా డిసైడ్ అవుతుంది ఎవరు ఏ గర్భం నుంచి జన్మించాలి, వాళ్ళ తలరాత ఎలా ఉండాలనేది.
అది అది కొంతవరకే, ఎందుకంటే పూర్వజన్మలో మిగిలిపోయినవి చేయడం కోసమే ఈ జన్మ, అంతేకాని ఇంకోటి కాదు.
మనం హ్మ్. కొంత. హుహుహు.
అదేంటి దానికి అనుభవించడం కోసం ఒక ఉండడానికి ఇల్లు ఉన్నట్టు దానికి ఓ దేహం కావాలి.
ఓకే.
ఆ దేహం మనం ఏర్పరుస్తున్నాం, అది వస్తుంది, ఆ పనులు చేసుకుంటుంది. ఇంకోటి తల్లిదండ్రులు కూడా మంచి పనులు చేసి పెడుతోంది, సంతోష పెడుతోంది.
హుహు.
ఆ చిన్నపిల్లల్ని ముద్దాడుతూ ఉంటారు.
హ్మ్.
ఆత్మని ఉన్న ఆత్మ ప్రాణంతో సమానం కాబట్టి అది చలనం లేకపోతే అది మరి పిల్లాడు కానీ పిల్ల కానీ మరి కదలిక లేకపోతే మనం ఎలా ప్రేమిస్తాం?
అవును. అంతే. అవును. అవును.
ప్రేమించాం. అది ఉండాలంటే ప్రాణశక్తి రావాల్సిందే.
ప్రేమించు. వాడు పెరిగి పెద్దయిన తర్వాత ఎటువంటి వాళ్ళైనా చిన్నప్పుడు మాత్రం అందరికి ముద్దే.
ముద్దు తర్వాత ఆ యొక్క ఇష్టత విశేషంగా తల్లిదండ్రులు కోరుకునే దాన్ని బట్టి పెంపకాన్ని కూడా ఆధారం ఉంటుంది.
<chuckles> హ్మ్.
పూర్వజన్మ సుకృతం కూడా ఉంటుంది. వీళ్ళ పూర్వజన్మ సుకృతం కూడా అమ్మా నాన్న పూర్వజన్మలు ఉంటాయిగా, వాళ్ళకి కూడా మంచి కుటుంబంలో పుట్టాలన్నా మంచి పిల్లల్ని కనాలన్నా వాళ్ళకు కూడా మరి కష్టాలు పడకుండా పూర్వజన్మలో ఏదైనా పుణ్యం చేసుకుంటేనే ఈ జన్మలో కష్టం పడకుండా సునాయాసంగా బతకడానికి వీలైన ఏర్పాటు ఆ పరాత్పరుడు చేస్తాడు.
అవును. అవును. హ్మ్. ఓకే. అంటే ఖచ్చితంగా ఈ జన్మలో మనం ఎవరికైతే ఎదురు పడతామో, ఎవరి దగ్గరైతే ఏదైనా తీసుకుంటామో వాళ్ళే మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతుంటాం ఏదో ఒక రిలేషన్‌లో.
పాత వాళ్ళే అంటే తెలిసిన వాళ్ళు. ఇంకోటి చెప్తా, తెలిసిన వాళ్ళని గుర్తించుతాం.
హ్మ్.
ఇప్పుడు హైదరాబాద్లో ఫ్రెండ్స్
కొన్నిసార్లు ఎక్కడో చూసినట్టు అనిపిస్తుంది అని చూడకపోయినా ఇలాంటి అనుభవాలు కలుగుతుంటాయి.
అదొకటి. ఇంకోటి కూడా మన చుట్టాలు, స్నేహితులు, చదువుకునేప్పుడు క్లాస్ రూమ్లో, డిగ్రీలో, ఉద్యోగంలో ఇలా అంతా ఫ్రెండ్స్ అవుతూ ఉంటారు.
హ్మ్. అవును. అవును.
వీళ్ళందరూ కూడాను ఈ దేహాన్ని వదిలిన తర్వాత, వాళ్ళు కూడా దేహాన్ని వదిలిన తర్వాత పైలోకాల్లో కలవచ్చు.
హ్మ్.
There is a possibility.
అప్పుడు గుర్తుపడతారా అలా?
తప్పకుండా ఆత్మరూపంలో ఉన్న అనుభవించిన అనుభవాలు, శక్తులు చాలా వస్తాయి వాళ్ళకి.
అంటే అప్పుడు ఆత్మ రూపంలో ఉంటారు గదా!
ఈ శరీరంలో ఆత్మకు బోల్డ్ శక్తి ఉంటుంది, అది గుర్తుపడుతుంది.
ఓకే. హ్మ్.
బాలానగర్లోనే ఉండేవాడు అని చెప్తుంది, ఫిలిం నగర్లో ఉండేవాడు అని చెప్తుంది.
హ్మ్.
ఇవ బ్రహ్మాండంగా ఇప్పుడు మనం మాట్లాడుకుంటాంలా
ఆత్మలు మాట్లాడతాయా? ఆహా! అంటే ఇప్పుడు మనకు శరీరం ఒకటి ఆధారం ఉంది గదా అన్నిటికి.
అలా కాదు, ఆత్మలకి సర్ అన్ని భాషలు వచ్చు.
హ్మ్.
ఇప్పుడు మనకు కొన్ని నేర్చుకోవాలి, ర్యాపిడెక్స్ ఏదో పెట్టుకొని, అదేం అవసరం లేదు దానికి.
<laughs> ఆ!
అదే పవర్ కదా, పవర్లో అంత పవర్ ఉంటుంది.
అంతే.
అన్ని భాషలు, అన్ని రకాల విశేషమైనటువంటి శక్తులు అవి సంపాదించగలుగుతాయి, చూడగలుగుతాయి, చేయగలుగుతాయి, ప్రేరేపించగలుగుతాయి, ఇతరులకు కూడా మంచి కూడా చేయగలుగుతాయి.
హ్మ్. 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 హ్మ్.
మంచితో పాటు కొంతమందికి పగ కూడా తీర్చుకోగలుగుతాయి అవి.
<giggles> అప్పుడవి ప్రేతాత్మలుగా మారితేనా?
అలా కాదమ్మా, ప్రేతం అంటే వేరు అర్థం, ప్రేతాలు కాదు ఆత్మలు, మంచి ఆత్మలు చెడ్డ ఆత్మలు అనుకో, అలా మంచి పేర్లు పెడదాం దానికి.
ఆ! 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 ఆత్మలే. <chuckles> ఓకే. ఆ! ఆ!
తర్వాత విశ్వంలో ఆ ఆత్మలు అన్నీ గుర్తిస్తాయి. అక్కడ ఇక్కడ సంచరించిన వాళ్ళకి ఈ జన్మలోనే కాదు, ఇంకా లక్ష జన్మల క్రితం వాళ్ళని కూడా గుర్తిస్తాయి అవి.
హ్మ్. హ్మ్. ఓకే.
కోయిన్సైడ్ అవుతూ ఉంటారు పాపం, అవి కూడా
హ్మ్. ఇప్పుడు ఆత్మకు అన్ని గుర్తుంటుంది. గర్భంలోంచి బయటికొచ్చే మరుక్షణం వరకు, వచ్చిన తర్వాత పోతుంది గదా!
పోతుంది, మాయ కప్పబడుతుంది.
అంటే ఒక ఆత్మ మీరన్నట్టు దాదాపు ఎనభై లక్షల చిల్లర జీవరాశి ఎనభై నాలుగు లక్షల జీవరాశులుగా జన్మ తీసుకుంటుంది అంటే
ఎనభై నాలుగు మా తర్వాత మానవుడిగా ఈ రూపం వస్తుంది.
అన్ని జన్మల స్మృతులు ఆత్మకు గుర్తే ఉంటాయా?
అది హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ ఉండి తీరుతాయి. ఎందుకంటే దానికి ఆ శక్తులు వేరు. కానీ అది కొన్ని కర్మల్ని బట్టి గుణాల్ని జయించలేక అవి అది పాపం నిస్సహాయంగా వేరే జన్మలు ఎత్తాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
మంచి జన్మలు ఎత్తడానికి అర్హత కూడా కావాలి కదా.
అవును.
అందరూ ఒక్కసారికే అర్థమైపోతే, ఒక్కసారికే చదివితే ట్యూషన్లు ఎందుకమ్మా ఈ పిల్లలకి?
హ్మ్. <chuckles>
అవును కదా. అందుకని ఆ శక్తి ఉంటుంది దానికి. అది చాలా గొప్ప శక్తి. దేవుడికి ఎంత శక్తి ఉందో దానికి అంత శక్తి ఉంటుంది.
హ్మ్.
అంటే మనం అర్థం అవ్వడం కోసం ఆ భాష వాడా, అంతేగాని వేరే దేవుళ్ళు వీళ్ళు కాదు.
అంతే. అంతే.
వీళ్ళు తలుచుకుంటే దేవుళ్ళు స్థితి పొందగలుగుతారు, దివ్యాత్మలుగా అవుతారు, దివ్య స్వరూపులుగా అవుతారు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఇంకా ఆత్మల యొక్క ప్రయాణాలు ఇంకా ఇంకోసారి ఇంకా బాగా చెప్పుకుందాం.
మాట్లాడుకుందాం.
అందుకని మీరు కొన్ని విషయాలు చెప్పామేమో, ఇంకా విశేషంగా మాట్లాడుకుందాం.
అంటే ఇవాళ మీరు పొదుపుగా చెప్దామని ఫిక్స్ అయ్యిండ్రు, అందుకే నేను ఎంత అడిగినా మీరు అక్కడికే.
అలా కాదు, మొత్తానికి మొదలు పెట్టాం, ఆరంభం చేసాం, ఓం అని పూజ మొదలు పెట్టాం.
మొదలు పెట్టాం,
తప్పకుండా మనం ఇంకా ఇది కంటిన్యూ చేద్దాం, ఇంకా రెండు మూడుగా చేద్దాం, ఇంకా డీటెయిల్డ్గా వెళ్దాం. తప్పకుండా అందరికీ నచ్చే విధంగా, అందరూ మెచ్చే విధంగా, అందరికీ ఓహో ఇలా ఉంటాయా, ఇలా ఉందా అనే కొత్త విషయాలు తెలియపరుద్దాం.
తప్పకుండా.
మంచిదే తల్లి, శుభం తల్లి.
ధన్యవాదాలండి.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం. సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.